హాయ్ అండి, మొన్న మార్కెట్కి వెళ్ళి చింతకాయలు పట్టుకొచ్చాను. ఇది పచ్చళ్ళ సీజన్ కదా, మార్కెట్లో ఫ్రెష్గా చింతకాయలు దొరికాయి. మీకు ఈవేళ మన ఛానల్లో ఎంతో రుచికరంగా వెరైటీగా చింతకాయ పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు హెల్తీ రెసిపీసు, మంచి మంచి రెసిపీలు పోస్ట్ చేస్తాను. చూద్దామా చింతకాయ పప్పు ఎలా చేయాలో. మొదట స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ పోసేసి రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసేసి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పొట్టంతా తీసేసి సన్నగా కట్ చేసేసి అందులో వేసేసి మెత్తగా ఉడికించేసి పక్కన పెట్టుకోండి పప్పు అంతా. ఒక కప్పు కందిపప్పుకి పదిహేను చింతకాయల దాకా తీసుకున్నాను, చిన్న సైజువి, అంటే పావు కేజీ వచ్చేయి. పావు కేజీ చింతకాయలంతా కూడా శుభ్రంగా పీచంతా తీసేసేయండి. ఆ పీచంతా ఒలిచేసేసి మధ్యకి కట్ చేసేసి ఆ కాయలన్నీ కూడా సన్నగా కట్ చేసేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చిన్న సైజువే, పెద్దవైతే ఒక పది దాకా పడతాయి అన్నమాట. నేను ఇవాళ పావు కేజీ తీసుకున్నాను, చిన్న సైజు దొరికే నాకు మార్కెట్లో. ఈ కాయలంతా కూడా శుభ్రంగా పీచంతా ఒలిచేసేసి తర్వాత కట్ చేసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాసి నీళ్లు పోసేసి ఈ కాయలు మునిగే వరకు నీళ్లు పోయండి. నీళ్లు పోసేసి ఆ నీళ్ళన్నీ కూడా మరగంగానే ఈ చింతకాయలన్నీ కూడా అందులో వేసేసి బాగా ఉడకనివ్వండి. ఎక్కువ టైం పట్టదు, చింతకాయలు ఫాస్ట్గా ఉడికిపోతాయి. కొంతమంది ఇంట్లో నిల్వ ఉంచుకున్నటువంటి ఉప్పు చింతకాయతో కూడా పప్పు చేస్తూ ఉంటారు, కానీ దానికంటే కూడా ఇలా ట్రై చేసినటువంటి చింతకాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ కాయలన్నీ మెత్తగా ఉడకంగానే ఆ పైన ఉన్నటువంటి తొక్కంతా కూడా తీసేసేయండి. ఆ కాయలు చల్లారంగానే ఫాస్ట్గానే వచ్చేస్తుంది. మెత్తగా ఉడికిపోయి ఉంటాయి కదా, పైన పెంకు ఉంటుంది కదా, ఆ పెంకు అంతా కూడా క్లీన్ చేసేసేయండి, పీచులు ఏమీ లేకుండా ఈ విధంగా. తర్వాత ఆ గుజ్జంతా కూడా ఆ గింజలతో పాటు బాగా పిసికేసేసేయండి. చక్కగా మంచిగా గుజ్జు వచ్చేస్తుంది, గింజలు లేకుండా బాగా గుజ్జు తీసేసి ఆ గింజలన్నీ కూడా ఓ పక్కన పెట్టుకోండి.
చిక్కగా ఇలా గుజ్జులాగా తీసేసేయండి బాండీలో. తర్వాత ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పు అంతా కూడా అందులో వేసేసి బాగా ఇనపండి. ఆ పప్పు అంతా బాగా కలిపేసేసి రుచికి తగ్గ సాల్టు, అలాగే చిటికెడు పసుపు, కాస్త కారం వేసేసి బాగా కలిపేసేయండి పప్పు అంతా కూడా. చింతకాయ జ్యూసు పప్పుకు బాగా పట్టేటట్టుగా, ఉప్పు కారం కలిసేటట్టుగా సన్నని మంట మీద పప్పు అంతా కూడా బాగా ఉడికించేసేయండి ఈ విధంగా. అలా ఉడికినటువంటి పప్పుని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కంగానే ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, అలాగే ఇంగువ. అసలు ఈ పప్పుకి ఇంగువ పోపే హైలైట్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంగువ పప్పు బాగా వేసేసి ఆ పప్పు మీద కలిపేసేయండి. ఇలా రెడీ అయినటువంటి పప్పుని ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చింతకాయ పప్పు రెడీ. ఈ విధంగా రెడీ అయినటువంటి పప్పుని వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే స్వర్గం, నిజంగా స్వర్గం కనపడుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. Thank you friends, నా వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.